హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆఫ్రికాలో Andhra ammayi. ఇది వచ్చేసరికి ఆఫ్రికాలో క్రిస్మస్ సెలబ్రేషన్స్. ఇప్పుడైతే మనం ఆఫ్రికాలో గునియా కొనాక్రీలో అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనం మాల్కి అయితే స్టార్ట్ అయ్యాము. క్రిస్మస్ వల్ల ఇక్కడ ఏంటంటే ఎక్కువ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అయితే ఉంటారనమాట. అందుకే రోడ్డు అనేది చాలా బిజీ బిజీగా ఉందన్నమాట. ఇదిగోండి, ఇదైతే కొంచెం మాల్లో అయితే చిన్నగా ఏర్పాటు చేశారు. ఈ మాల్లో కూడా క్రిస్మస్ వేషధారణ అయితే వేయడం అయితే జరిగింది. ఇది మాల్ కొంచెం ఇలా క్రిస్మస్ ట్రీ అది ఇది ఏర్పాటు చేశారు. ఇక్కడ పిల్లలు ఉన్నారు చూసారా, మంచి హుషారుగా అయితే ఉన్నారనమాట. మంచి డ్యాన్స్లు వేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడే కదా ఇక్కడ అలా సందడి చేయడం మొదలు. ఎంచక్కా ఫోటో తీస్తున్నానని చెప్పి వాళ్ళు కూడా డ్యాన్స్లు అయితే వేశారనమాట. ఫోటోకి ఫోజులు ఇచ్చారు. ఎందుకంటే మా అమ్మాయి ఉంది, మా అమ్మాయితో వాళ్ళు ఏంటంటే ఫొటోస్ రమ్మంటే పిలిచామన్నమాట. ఒక ఫోటో దిగుదుగా అని అంటే వాళ్ళు వచ్చి అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఒక పావు గంట పైన ఆడుకుందనమాట వాళ్ళతో. ఇదిగోండి వీళ్ళ గ్యాంగ్. మా అమ్మాయి ఎక్కడో మిస్ అయినట్టుంది. ఇదిగోండి మా అమ్మాయి అయితే కింద ఉందన్నమాట. ఎందుకంటే కాసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత అలాగా ఇంకా బయలుదేరాము. నేను చూసుకోకుండా గుద్దేసేదాన్ని. ఆ అమ్మాయి ఫోన్లో బిజీగా ఉంది, నేను బిజీగా వీడియో అయితే తీస్తున్నాను. ఇలా ఇదిగోండి చెట్టు అనేసరికి ఇలా అయితే డెకోరేట్ అయితే చేశారు. చాలా అయితే చాలా బాగుంది కదా. కొంచెం మేము నైట్ అయితే మళ్ళీ ఇబ్బంది అని చెప్పి కొంచెం ఎర్లీగానే అయితే వెళ్ళాము. కాసేపు పార్క్లోకి వెళ్దాం అనుకున్నాం, కానీ పార్క్ అంతా చాలా బిజీగా ఉంది. సరే అని చెప్పి పాప్కార్న్స్ అయితే తీసుకున్నాము. మాకు ఇందాక పిల్లలు కనిపించారు కదండి, వాళ్ళకు కూడా 2 పాప్కార్న్స్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటి వచ్చి 100 రూపాయలు అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి కొంచెం వాళ్ళ traditionals jewellery, traditional hand bags అవి ఇవి పెట్టారు. ఇవన్నీ వాళ్ళ ట్రెడిషనల్ కొయ్య బొమ్మలు అనమాట. ఇవన్నీ కాస్ట్ కూడా పర్లేదు, రీజనబుల్గానే ఉంది. ఇంకా సరే ఎప్పటి నుంచో ఒక హ్యాండ్ బ్యాగ్ కొందామని అడుగుతున్నాం, కానీ వాళ్ళు చాలా రేట్ చెప్తున్నారు. రేట్ అయితే తగ్గట్లేదు అనమాట. ఇదిగోండి ఈ బ్యాగ్ వచ్చేసరికి 1100 అని చెప్తున్నారు. ఇంకా 60కి, 70కి, 70, 700కి, 800కి ఇమ్మంటే ఇవ్వను అంటున్నారు. ఇక పాపం ఇంకా అలా వచ్చేసరికి దారిలో వెళ్ళేలాగా సేల్ చేస్తారనమాట. అవి ఏదైనా వాళ్ళు కష్టపడి ఎండైనా కొండైనా ఇలాగ అమ్ముతూ ఉంటారనమాట. వీళ్ళు ఎక్కువ కష్టపడడంలో ధీమా అని చెప్పుకోవాలి. ఇంకా ఆ మాల్లో ఉన్న సూపర్ మార్కెట్కి అయితే ఒకసారి విజిట్ అయితే చేసాము. ఏం కొనలేదనమాట. ఇంకా ఒక బెల్లం అయితే కొనుక్కున్నాము. బెల్లం ఇంకా అలా బయటకు వచ్చేసిన తర్వాత వీళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సెస్ అవి ఇవి ఇక్కడైతే కనిపించాయి.
ఇక్కడ వచ్చేసరికి క్రిస్మస్ హడావుడి అయితే గట్టిగా ఉందని చెప్పుకోవాలి. వీడియోని అయితే లైక్ చేసి 7 అయిపోతుంది టైం అని చెప్పి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇంకా.
రిటర్న్ కూడా వచ్చేసరికి ఫుల్ టాపిక్ అయితే ఉంది. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఫ్రికాలో.